నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆస్ట్రాలజర్, వాస్తు కన్సల్టెంట్, న్యూమరాలజిస్ట్. నమస్తే tanishka గారు.
నమస్తే అమ్మా.
tanishka గారు, మనం అనేక వీడియోస్ చేసాము డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ గురించి. అయితే ముఖ్యంగా ప్రాబ్లం ఏంటంటే కనుక చాలా బాగా చదువుకుని ఉంటారు, మంచి పొజిషన్లో ఉండు ఉంటారు. కానీ ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మ్యాచెస్ దగ్గరికి వచ్చే వరకు వాళ్ళ గ్రహాలు కలవకనో లేకపోతే కనుక ఆ టైం కలిసి రాకనో ఎన్ని సంబంధాలు చూసినా కానీ సంబంధాలు ఏవి కుదరవు.
అవును.
మళ్ళీ ఎవరు చూసినా ఇంకెన్ని రోజులు పెళ్లి చేయకుండా ఉంటారు అని అనేసి బయటికి వెళ్తే సొసైటీలో జాబ్ వచ్చింది, మంచిగా చదువుకున్నారు, సెటిల్ అయ్యారంటే అడిగే క్వశ్చనే ఇది ఫస్ట్.
అవును.
సో అలా ఎంతోమంది పేరెంట్స్ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకని జరుగుతుంది అంటారు? ఒక ప్రాపర్ జాబ్ క్రైటీరియా, ఏ ఆడపిల్లని అడిగినా కానీ నీకేం క్వాలిటీ అని అంటే కనుక ఫస్ట్ చెప్పేది చూడడానికి బాగుండాలి, అంతకంటే మరీ ముఖ్యంగా మంచి జాబ్ సెటిల్మెంట్ ఉండాలి అని అంటూ ఉంటారు.
అవును. జాబ్. అవును.
సో ఇలా అన్నీ ఉన్నా కానీ ఎందుకు మ్యారేజెస్ డిలే అవుతూ ఉంటాయి? అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ కానీ న్యూమరాలజీ కానీ మీరేం సజెస్ట్ చేస్తారు?
ఓకే. అంటే మ్యారేజ్ విషయం అంటే ఫస్ట్ ఆస్ట్రాలజీ ప్రకారం చూసామంటే వాళ్ళ హారోస్కోప్‌లో లగ్నంలోంచి లెక్క పెడతాం. లగ్నం అనేటప్పుడు వాళ్ళ జాతకంలో second house, seventh house marriage గురించి ఉన్న స్థానం అది. తర్వాత చక్రంలో ఏమైతుందంటే శుక్రుడు, అంటే శుక్రుడు అంటేనే వివాహానికి ఇంపార్టెంట్, అంటే కలత్ర కారకుడు అని చెప్తారు తమిళ్లో. అప్పుడు పెళ్లి విషయం మనం అసలు చూడాలంటే ఒకటి శుక్రుడు, తర్వాత సెకండ్ సెవెంత్ లాడు. అవి కాకుండా వాళ్ళకి డిలే అవుతుందంటే ఇంకొకటి లగ్నంలో మాంది ఉంటేనో, థర్డ్ హౌస్లో మాంది గ్రహం ఉంటే కూడా వాళ్ళ జాతక పరంగా మ్యారేజ్ విషయం చాలా ఆలస్యం అవుతూ ఉంటుంది. అలానే వాళ్ళకి శుక్రుడు హౌస్లోనో, అంటే శుక్రుడు హౌస్ అంటే రిషభంలో కానీ తులారాశిలో కానీ అసలు మాంది గ్రహం ఉండింది అనుకోండి, అసలు మ్యారేజ్ విషయం అనేది అసలు వాళ్ళు ఎన్ని సంబంధాలు చూసినా దగ్గర వరకు వచ్చినట్టుగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. అది రీజన్ అసలు అర్థం కాదు. ఒకటి అమ్మాయి సైడ్ వద్దని అంటారు, లేదు వాళ్ళ తరపులోంచి వద్దని చెప్పి ఏదో ఒక రీజన్ వల్ల ఆగిపోతుంది. బట్ అయితే చూడడానికి చాలా బాగుంటుంది అమ్మాయి, కానీ జాబ్లో మంచిగా సెటిల్ అయింది, అన్నీ బాగుంది, కానీ మా పాప ఏంది థర్టీ ఇయర్స్ అయిపోయింది ఇంకా మ్యారేజ్ కాలేదు అసలు, అట్లా బాధపడే తల్లిదండ్రులు కూడా చూస్తున్నాం. సరే, ఇవన్నీ ఎందుకు జరుగుతుంది అసలు చక్రంలో చూస్తే ఫస్ట్ చూడగానే ఒకే విషయం చెప్తాను నేను, పాప స్టడీస్ చాలా బాగుంది, అమ్మాయి చాలా మంచి పొజిషన్లో ఉంది, జాబ్ విషయం అయితే బాగుంది, సో అమ్మాయికి ఇన్కమ్ అయితే బాగానే వస్తుంది, కానీ ఇక్కడ సంబంధం అని ఒక్క పెళ్లి విషయం ఒక్కటే బాగాలేదని. సో ఇవి ఎట్లా మనం ఇంత కరెక్ట్గా చెప్పగలుగుతున్నాం అంటే ఇక్కడ వాళ్ళ జాతకం ఫస్ట్ అనలైజ్ చేయగానే వాళ్ళకి అన్ని జాతకంలో చూడడానికి మంచి పొజిషన్లో ఉండేట్టుగానే కనిపిస్తాయి గ్రహాలంతా. బట్ అక్కడ ఏమవుతుందంటే నెగిటివ్ గ్రహం మాంది గ్రహం ఉన్న పొజిషన్ చూసామా అనుకోండి, అసలు అది వచ్చి తులారాశిలో ఇప్పుడు సపోజ్ సెవెంత్ హౌస్ మేష లగ్నంలో పుట్టారు, సెవెంత్ హౌస్లో శుక్రుడు అసలు మంచి పొజిషన్లో ఉన్నాడు, దాంతోపాటు మాంది గ్రహం ఉన్నప్పుడు వాళ్ళకి అసలు మ్యారేజ్ విషయం అనేది అంత తొందరగా సెట్ అవ్వదు. సో అప్పుడు మనకేమనిపిస్తుంది, సో ఇక్కడ నార్మల్గా చూసే వాళ్ళ కంటికి ఏంది మాంది గురించి తెలియదు కాబట్టి అసలు చాలా బాగుంది కదా, శుక్రుడు మంచి పొజిషన్లో కేంద్రంలో ఉన్నాడు, సో అది కూడా ఓన్ హౌస్లోనే ఉన్నాడు, చాలా మంచిగానే చేస్తారు, సంబంధం మంచిగా సెట్ అవుతుందండి అని చెప్పి పంపించేస్తారు.
తెలీదు.
కానీ వీళ్ళకి టైం తీసుకుంటూ ఉంటుంది, అసలు ఎందుకు సెట్ అవ్వలేదు, పంతులు బాగుందని చెప్పారు, జ్యోతిష్యం చెప్పారు బాగానే ఉందని చెప్పారు కదా అని వీళ్ళు అట్లా అనుకుని టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఆ నెగిటివ్ గ్రహం గురించి తెలియకుండా దానివల్ల వాళ్ళకి అంత టైం పడుతుంది. సో బట్ అది దానికి కరెక్ట్ అయిన ప్రాపర్ రెమెడీ ఇస్తే అవుతుంది.
ఓకే.
సరే, అదే న్యూమరాలజీ ప్రకారం చూసామంటే వాళ్ళ పుట్టిన నెంబరు అన్నీ కరెక్టే ఉంటుంది, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అంతా బాగానే ఉంటుంది. కానీ జాతకానికి మనం ఇది కంపేర్ చేస్తే న్యూమరాలజీ కూడా చూస్తాం. వాళ్ళకి వచ్చి ఏంటంటే గ్రహాలు బాగుంటుంది, అంటే మనం చెప్పిన కుటుంబ స్థానం అంటే విభాగ స్థానము ప్లస్ శుక్రుడు అంతా బాగుంటుంది. వాళ్ళ జాతక రీతిగా మాంది పవర్లో వాళ్ళకి నేమ్ ఉంటే అప్పుడు న్యూమరాలజీ ప్రకారం వాళ్ళకి ఏమవుతుందంటే సమస్య వస్తుంది. కొన్ని జాతకాలు చాలా బాగుంటుంది, ఒక నేమ్ వల్ల సమస్య ఉండవచ్చు. సో అది కూడా మనం ఏంటంటే జాతకం చూసి ఆ నేమ్కు దీనికి సంబంధం ఉందా, అసలు జాతకాలు ఎంత బాగున్నప్పుడు ఎందుకు జరగలేనప్పుడు అప్పుడు దాన్ని న్యూమరాలజీ చూస్తాను నేను. సో అప్పుడు అక్కడ అర్థమైపోతుంది. సరేనే.
సో ఏదైతే ఆస్ట్రాలజీలో కనుక్కో ఐడెంటిఫై చేయలేకపోతామో అది మీకు ఇంకా వేరే విషయాల మీద కూడా పరిజ్ఞానం ఉంది కాబట్టి న్యూమరాలజీ కానీ, జెమాలజీ కానీ, వాస్తు కానీ, లేకపోతే ఇలా అన్నిటి మీద మాంది గ్రహం ఎస్పెషల్లీ ఏదైతే చాలా మందికి తెలియని విషయం ఉందో అది మీకు తెలుసు కాబట్టి ఆ మొత్తం ఓవరాల్గా అనాలిసిస్ చేసేసి ఎక్కడ ప్రాబ్లం ఉందో ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారనమాట.
అవును. వాస్తు. అవును. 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 ఇంకొకటి మీరు చూడండి, ఇప్పుడు మనం అన్నాము, సో ఇప్పుడు జాతక చక్రంలో చూసినాము గ్రహాలు బాగుంది బాగాలేని కనిపెడతాం. సేమ్ అలానే నేమ్ పరంగా కూడా ఒకవేళ సమస్య రావచ్చమని వాస్తులో కూడా కొంతమంది చూడండి, వాస్తు బాగాలేకపోతే కూడా వాళ్ళ ఇంట్లో అసలు ఏ మంచి విషయాలు జరగదు అసలు తెలుసా.
జరగవు. అవును.
వాస్తు ఇప్పుడు జాతకానికి వాస్తుకు ఏం సంబంధం అంటే మన ఉన్న స్థలం వచ్చి పాజిటివ్ వైబ్రేషన్ ఉందా లేదా అనేది ఫస్ట్ చూడాలి. చూస్తే ఇప్పుడంతా అందరూ కామన్గా ఏంటంటే వాస్తు చూసిదా అంటే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు హౌస్ అయితే ఇప్పుడంతా ప్రజెంట్ బేసిక్ వాస్తు అయితే ఉంటుంది. కానీ వాస్తు పర్ఫెక్ట్ ఉంది కదా, వాస్తు పండిట్ తీసుకొచ్చాము చూపించాము, ఇంట్లో చాలా బాగుందండి వాస్తు, అన్నీ మేము వాస్తు కూడా కరెక్షన్ చేయించాము అని చెప్తారు. కొంచెం ఆల్టర్ చేసాము హౌస్ కూడా చిన్న చిన్న ఏదో ఉన్నదంతా కూడా సరి చేసాము, కానీ ఎందుకు జరగలేదు. అప్పుడు ఒక విషయం చూడాలి, వీళ్ళ జాతక పరంగా వీళ్ళు ఉన్న స్థలం వచ్చి వీళ్ళు ఉన్న ఇది నెగిటివ్ నెంబర్లో ఉన్నారనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వాళ్ళకి మాంది వచ్చి శుక్రుడే అనుకోండి, అది వచ్చి వాళ్ళు ఉన్న ఫ్లాట్ వచ్చి ఏంటంటే టూ జీరో ఫోర్ అట్లా ఉన్నప్పుడు సిక్స్ అవుతుంది. సో అప్పుడు ఆ నెగిటివ్ పవర్ హౌస్లో ఉన్నప్పుడు కూడా ఆ స్థలం వాళ్ళకి కలిసి రాదు. వాస్తు ఏమో హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, కానీ వాళ్ళకి అక్కడ ప్రాబ్లం ఏంది అని కనిపెట్టలేదు వాళ్ళు,
న్యూమరాలజీ ప్రకారం వాళ్ళకి సరిగ్గా లేదు.
సరిగా లేదు అంటే ఆ నెగిటివ్ నెంబర్లో వాళ్ళు ఉన్నారు.
రైట్.
సరే శుక్రుడు ఎలా నెగిటివ్ అవుతాడని కొంతమంది డౌట్ రావచ్చు. అయితే కొన్ని చక్రాలకి అసలు శుక్రుడు పడదు.
ఓకే.
ఇప్పుడు
మామూలుగా అయితే శుక్రగ్రహం అని అంటే కనుక అందరికీ బాగుంటుంది అని అపోహ ఉంటుంది, కానీ అలా కొంతమందికి సూట్ కాదు అని అంటారు.
అందరికి అవును అవును. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు రావణాసురుడు ఉన్నారు.
రైట్.
రాముడు దేవుడు, కానీ ఆయనకు అసలే పడదు కదా.
హ్మ్. హ్మ్.
రాముడికి అసలు రావణాసురుడు కొడుకు, ఆయన శత్రువే కదా.
అవును.
ఇప్పుడు ఆయన అనుకోవచ్చు దేవుడే కదా, దేవుడే ఎలా శత్రువు అవుతాడంటే తనకైనా శత్రువు కానీ. సో అట్లనే కొన్ని జాతకాలకు శని మంచోడు అవ్వచ్చు, శుక్రుడు చెడ్డోడు అవ్వచ్చు.
హ్మ్.
సో అలా ఉన్నప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే అసలు జాతకంలో అట్లా ఒకవేళ నెగిటివ్ పవర్ ఉన్న హౌస్లో ఉంటే కూడా వాస్తు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నా కూడా వాళ్ళకి సమస్య వస్తుంది.
హ్మ్.
సో ఇవన్నీ నేను అసలు జాతకం చూడంగానే కనిపెడతాను.
రైట్.
ప్లస్ వాళ్ళకి అవి ప్రశ్న చక్రం వేసేటప్పుడు సమస్య ఎక్కడి నుంచి వచ్చిందనేది తెలిసిపోతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే మ్యారేజ్ విషయంలో వాళ్ళకి అసలు వాస్తు వల్ల దోషం అవుతుందా, లేదు జాతక రీతిగానే గ్రహాలు బాగాలేదా, లేకపోతే వాళ్ళకి అసలు వాళ్ళ నేమ్ పవర్ మంచిగా లేదా, ఇవన్నీ దశ ప్రజెంట్ నడుస్తున్న దశనా, లేదు గోచారం వల్ల మంచిగా లేదా, ఇవన్నీ ఫుల్ చూసుకొని రెమెడీ ఇవ్వచ్చు, మంచిగా అవుతారు.
హుహు. రైట్. సో మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. tanishka గారి అపాయింట్మెంట్ తీసుకొని మీకున్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోండి. ధన్యవాదాలు tanishka గారు.
నమస్తే.